స్టార్ హీరోయిన్ సమంత సంచలన పోస్టు పెట్టారు. మరి సింధు జలాలను పాక్కు వెళ్లకుండా భారత్ నిలిపివేసిన సమయంలోనే సమంత షేర్ చేసిన ఓ పోస్ట్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ప్రస్తుతం ఇండియా pakistan మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న సంగతి అందరికీ తెలిసింది. మరి కాశ్మీర్లోని pahalgam లో ఉగ్రవాదుల దాడి ఘటనలో ఇరవై ఏడు మంది అమాయక పర్యాటకుల రక్తం నేలపై చిందింది. మరి ప్రకృతి ఒడిలో సేద తీరాలని వచ్చిన ఇరవై ఎనిమిది మంది ఊహించని రీతిలో మృత్యు ఒడికైతే చేరారు. వారి ఆనందపు కేరింతలు కాస్త ఆర్తనాదాలుగా మారి ఆ లోయంతా విషాద ఛాయలుగా అలుముకున్నాయి. మరి ఈ దుర్ఘటన కాస్త కేవలం ఒక ప్రాంతాన్ని మాత్రమే కాదు, యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. అందమైన లోయ రక్తంతో తడిసి ముద్దవడం, శాంతిని కోరుకున్న వారి ప్రాణాలు ఉగ్రవాద చేతుల్లో అంతమవడం అందరినీ అయితే కలిచివేసింది. ఇక ఈ దాడిపై modi ప్రభుత్వం ఘాటుగా రియాక్ట్ అయిందని చెప్పవచ్చు. మరి దీనికి సంబంధించిన వారిని ఎవరిని కూడా వదిలిపెట్టబోమని, ఎక్కడ దాక్కున్నా ప్రతీకారం తీర్చుకుంటామని ప్రధాని modi అయితే హెచ్చరించారు. ఇక pahalgam లో జరిగిన ఉగ్రదాడిపై భారత ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. దీని వెనుక pakistan హస్తం ఉన్నట్టు భారత ప్రభుత్వం గట్టిగా నమ్ముతుంది. మరి దీనికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నట్టయితే తెలుస్తోంది. ఇక పాకిస్థాన్పై భారత ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. మరి దేశంలో ఉన్న పాక్ పౌరులను స్వదేశానికి వెళ్లిపోవాలని ఆదేశాలను అయితే జారీ చేసింది. ఇక ఇదే సమయంలో సింధు నదిలో వచ్చే వాటాలను సైతం నిలిపేస్తున్నట్టు భారత ప్రభుత్వం ప్రకటించగా, అయితే ఇటువంటి సమయంలోనే సమంత షేర్ చేసిన ఓ పోస్ట్ అయితే ఆసక్తికరంగా మారింది. ఇక ఆ పోస్ట్లో సముద్రాలు నీళ్లు తాగలేవు, చెట్లు తమ పండించిన పండ్లు తినలేవు, సూర్యుడు తన కాంతిని చూడలేడు, పువ్వులు తమ పరిమళాన్ని ఆస్వాదించలేవు. మరి ప్రకృతి కోసం జీవించండి, మనమందరం కూడా ఒకరికొకరు సాయం చేసుకోవడానికి భూమి మీద పుట్టాము. నీ కోసం నీవు జీవిస్తే ఆనందంగా ఉంటావు, మరి అందరి కోసం జీవిస్తే ఇంకా ఆనందంగా ఉంటావు అనే అర్థం వచ్చేలా సమంత అయితే పోస్ట్ చేసింది. పైగా ఈ కొటేషన్ కాస్త పోప్ ఫ్రాన్సిస్ చెప్పినట్టుగా సమంత తన పోస్ట్లో తెలిపింది. మరి భారత్ సింధు జలాలని పాకిస్థాన్కి వెళ్లకుండా నిలుపుదల చేసిన సమయంలోనే సమంత ఈ పోస్ట్ చేయడం సంచలనంగా మారిందని చెప్పవచ్చు. మరి ఇక సమంత షేర్ చేసిన పోస్టుపై నెటిజన్లు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమంత ఈ పోస్ట్ ద్వారా ఏం చెప్పాలని అనుకుంటుందని వారు ప్రశ్నిస్తున్నారు కూడా. మరి తర్వాత కొన్ని గంటలకే సమంత తన పోస్ట్ను డిలీట్ చేయడం అయితే జరిగింది. అయితే సమంత ఏ ఉద్దేశంతో ఆ పోస్ట్ షేర్ చేశారో తెలియదు, కానీ ప్రస్తుతం ఇండియా పాక్ పరిస్థితులకు తగ్గట్టు ఉండడంతో ఆమెపై నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్నారు. మరి దీనిపై సమంత క్లారిటీ ఇస్తుందో లేదో వేచి చూడాలి.